హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. pavan Kalyan సినిమాలో రెండు పాపులర్ డైలాగులు ఉంటాయి. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలి. ఇంకొకటి, నాకు తిక్కుంది, దానికో లెక్కుంది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ys Jaganmohan Reddy మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్, ఈయన సినిమాలు చూడడు, అందుకే ఈ డైలాగులు తెలియవు. ఒకవేళ తెలిసినా అర్థం కావు. మొదటి డైలాగ్ చంద్రబాబు నాయుడికి వర్తిస్తుంది. ఎస్, ఎక్కడ తగ్గాలో ఆయనకు బాగా తెలుసు. అలాగే రెండవ డైలాగ్ పవన్ కళ్యాణ్కి వర్తిస్తుంది. ఇది మనందరికీ తెలుసు. తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గడం చంద్రబాబు కంటే బాగా తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. 1983లో మామ ఎన్టీఆర్కి సవాల్ చేశాడు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏమాత్రం సిగ్గుపడకుండా సైలెంట్గా చేరిపోయాడు. మామ ముందు తగ్గినా తప్పు లేదనుకుంటాడు. మెల్లిగా చక్రం తిప్పి పార్టీలో అడ్డొచ్చిన వాళ్ళందరినీ ఏరిపారేసి 94 నాటికి పార్టీలో ఓ పెద్ద నాయకుడు, గట్టి నాయకుడుగా తయారయ్యాడు. అలాగే ఎన్టీఆర్ హఠాత్తుగా లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోవడం బాబుకు గట్టి షాక్. కానీ మౌనంగా ఉన్నాడు. బాహాటంగా ఏమీ మాట్లాడలేదు. తగ్గినట్టే తగ్గి నెగ్గాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఎన్టీఆర్ కుటుంబంలో పంటి కింద రాళ్ళు దగ్గుపాటి హరికృష్ణ ఇద్దరితో సయోధ్య కుదుర్చుకున్నట్టే కుదుర్చుకొని పక్కన పెట్టేశాడు. అది బాబుగారి తెలివి. తర్వాత ఎన్నో పరిణామాల్లో ఎన్నోసార్లు తగ్గాడు. అధికారం ముఖ్యం, అహంకారానికి వెళ్ళాడు. పట్టు విడుపులతో ఉంటాడు. ఒకప్పుడు కేంద్రంలో చక్రం కూడా తిప్పాను అంటూ ఉంటాడు. కానీ అవసరమైతే కేంద్రం ముందు ఎంత ఒద్దికగా అయినా ఉంటాడు. రాజకీయం అనే కాఫీ డికాషన్కి ఆయన ఆ డికాషన్ని కాచి వడబోసే తత్వం చంద్రబాబు నాయుడిది. అలాగే మొన్నటి ఎన్నికల్లో కేంద్రం తనని ఎంత చిన్న చూపు చూసినా, అరెస్ట్ అయినప్పుడు మోదీ స్పందించకపోయినా, అపాయింట్మెంట్ ఇవ్వకుండా వేధించినా మౌనంగా భరించాడు, నోరు మెదపలేదు. తగ్గడం అంటే ఇది. బీజేపీకి బలం లేదని తెలిసి కూడా పొత్తు కోసం వెంపర్లాడాడు. గెలిస్తే కూటమిలో ఉంటుంది, ఓడితే jagan పెట్టే కేసుల నుంచి రక్షిస్తుంది. ప్లాన్ టైం 10 times work out అయిపోయింది. అక్కడ గెలవడమే కాదు, అక్కడ కూడా తన మీదే ఆధారపడుతున్నారు. ఇది డబుల్ ధమాకా. అధికారం మీద ఎంత కాంక్ష అయినా ఉండొచ్చు, కానీ ఒక మంత్రి భార్య కూడా అహంకారంతో మాట్లాడుతున్న ఈ రోజుల్లో 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసి దేశంలో ఒక ప్రముఖుడిగా ఉన్న చంద్రబాబుకి తగ్గడం తెలుసు. అవసరమైతే అహంకారాన్ని జయిస్తాడాయన. నేను చంద్రబాబు అనే అహంకారాన్ని జయించడం వల్ల చంద్రబాబు అనే నేను అని 4 సార్లు సీఎంగా ప్రమాణం చేశాడు. తెలుగు వాళ్లలో ఈ రికార్డు బద్దలు చేసేవాళ్ళు పుట్టాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అది ఇప్పట్లో సాధ్యమయ్యే పని కాదు. ఇక తిక్క లెక్క డైలాగ్ పవన్కి వర్తిస్తుంది. నాకు తిక్కుంది అని పార్టీ పెట్టాడు. దానికి లెక్కుందని అర్థం చేసుకోవడానికి జనానికి 10 ఏళ్లు పైగా పట్టింది. పార్టీ పెట్టి బాబుకి మద్దతు ఇస్తే నిజంగా తిక్కే అనుకున్నారు. 5 ఏళ్ల తర్వాత అన్ని స్థానాల్లో పోటీ చేసి ఓడిపోతే తిక్క కుదిరింది అనుకున్నారు అందరూ. అప్పుడప్పుడు సభలు పెట్టి వారాహిలో తిరిగితే ఇదంతా డాంబికం అనుకున్నారు. చంద్రబాబు అరెస్ట్ అయి దిక్కుతోచని స్థితిలో బలహీనంగా ఉన్నప్పుడు పవన్ లెక్కలు తేల్చుకున్నాడు. జైలు దగ్గరే పొత్తు ప్రకటించేశాడు. వేగంగా పావులు కదిపి కూటమి ఏర్పాటుకు కారకుడయ్యాడు. తిక్క తిక్కగా కనిపిస్తూనే లెక్క సరిచేసి ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యాడు pavan Kalyan. jaganకి ఈ గేమ్ అర్థం కాలేదు. అయ్యేసరికి చదరంగం బల్ల మీద లేడు. అధికారం శాశ్వతం కాదు, అది అప్పుడప్పుడన్నా పలకరించాలన్న అహం వదులుకోవాలి. గ్రామం దగ్గర నుంచి నియోజకవర్గం వరకు ఉన్న రాజకీయ వ్యవస్థని మరిచి తానే ఒక వ్యవస్థ అనుకున్నాడు jagan. అడుగడుగునా తన ఫోటో ఉండాలని అనుకున్నాడు, కానీ జనంలో ఉండాలని అనుకోలేదు. బటన్ నొక్కితే ఓటు వేస్తారనే అతి విశ్వాసానికి గురయ్యాడు jagan. తగ్గడం తెలియకపోతే ప్రజలే తగ్గిస్తారు. కిరీటం లేని తలని జనం గుర్తుపట్టరు. ఇది మనం ఎన్నోసార్లు రాజకీయాల్లో చూసాం. సినిమా అర్థం కాక ఒక రాజకీయ నటుడు సినీ నటుడి చేతిలో ఉమ్మడిగా ఓడిపోయాడు. jagan అనే నేను అని మళ్ళీ వినిపించాలంటే ఈసారి ప్రయాణం చాలా పెద్దది. ఈ జర్నీలో నేను అనే అహంభావాన్ని jagan వదులుకుంటే సో మళ్ళీ లైఫ్ ఉంటుంది, లేకపోతే లేదు. jagan, ఇది నువ్వు గమనించాలి, నీతోటి ఉన్నవాళ్ళు గమనించాలి, నీ పార్టీ వాళ్ళు గమనించాలి. సో ఇది గమనిస్తే మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా నువ్వు సీఎం కాగలుగుతావు, లేకపోతే చంద్రగిరి మాన్యాలే. Take care.